హాయ్ అండి, ఈరోజు నేను మా వారితో పాటు రైతు బజార్కి వెళ్తున్నాను. రాంపురం సబ్బవరం మధ్యలో ఉంటుంది. నిమ్మకాయలు తీసుకోవాలి. ఏంటి బెండకాయలు తక్కువనే అడగండి.
అలాగే నువ్వు ఇవ్వలేదు కానీ పోనీ అడగడానికి ఏమన్నా
ఎంత?
చేసుకుందా మరి.
ఆకుకూరలు సంచులు తెచ్చాను వేరేగా, అందులో పెట్టేస్తాను. అమ్మ కాకరకాయలు విడిగా ఎవరా కాకరకాయలు?
ఎవరెవ్వరు
వద్దు,
అమ్మా బెండకాయలు బెండకాయలు
తీసుకోను. ఎలా అమ్మ కట్ట?
మూడు ఇరవై.
మొక్కలు వస్తాయా? ఏర్లు ఉన్నాయి ఇలాంటివి ఇవ్వండి.
ఏర్లు ఏర్లుని తేవండి.
కొబ్బరికాయలు విడిగా అమ్ముతారా? విడిగా అమ్ముతారా?
ఇరవై రూపాయలు.
కాయ ఇరవయా? కోడి నేను ఇలా వెళ్దాం.
మరి బ్యాగులు బట్టి యువతలోడు మనకు దెబ్బ పెడతాడు కదా.
బెండకాయలు వంద రూపాయల. ఈ కొబ్బరికాయలు ఎవరివి? కొబ్బరికాయలు అతను పదిహేను కొబ్బరికాయలు.
మళ్ళీ వద్దాం లేదా.
బకెట్ కాయలు యాభై కరెక్టేనది. మా బెండకాయలు వేసుకుంటారా? చూడు డబ్బు.
అల్లం ఎలా అండి? ఎంత కేజీ? ఎంత? నూట యాభైయా? రేట్ ఎక్కువ ఉందా? కేజీ ఎందుకు, అర కేజీ తీసుకుంటే ఏది ఘాటుగా ఉంటుంది అది ఇవ్వండి. ఇదెంత అదెంత? ఏ ఘాటుగానే ఉండాలి. వద్దు. అదెంత అర కేజీ? ఏదైనా ఒకటేనా? ఓకే,
ఏది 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 ఎయ్యలేదు ఎయ్యలేదు ఏది అదే నిన్ను పెంచితే అలా లేట్ అంటారంటే నువ్వు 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 ఏరవద్దు ఎంచవద్దు, నా పూర్తిగా ఆగదు. నేను ఏమండి మీరు తప్పు చే నాకు చిరాకు నాకు చిరాకు నీకు నెక్క ఇచ్చేది నాకు కంగారు పడక. ఇప్పుడే నువ్వు కంగారు పెడతావు, నీ పని అయిపోయిందమ్మా.
పది రూపాయలు. ఇంకా కాయగూరలు తేలేదు అంటున్నారు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ రైతు market ఎక్కువ క్యాటరింగ్ చేసే వాళ్ళకి, హోటల్స్కి, అలాగే ఇంటి దగ్గర చిన్న చిన్న షాపుల్లో అమ్ముకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. మనలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి తక్కువ తక్కువ ఇవ్వరు. బయట రెండు మూడు షాపులు ఉంటాయి రోడ్డు పక్కన, వాళ్ళ దగ్గర తీసుకోవాలి. అలాగే ఎక్కువ మనకి ఒక వారం రోజుల పాటు పైన సరిపోయేలా అంటే తక్కువ తక్కువ కూడా బకెట్లో పెట్టి అమ్ముతారండి, వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు మనం. ఈ వీడియోలో చూశారు కదా. అలాగే నేను కొంచెం కొంచెం అమ్మే వాళ్ళ దగ్గర ఇలా తీసుకున్నాను. అన్నీ నలభై, ముప్పై, యాభై అలా ఉన్నాయండి రేట్లు. రేట్లు కూడా నేను వీడియోలో మీకు వినిపించేలాగే ఉంచాను, మీరు చూస్తారని. అక్కడ market ఎలా ఉంటుందంటే అంతా కూడా వాళ్ళు బకెట్లో తెస్తారు, మనం బకెట్ కొనుక్కోవాలి తప్పనిసరిగా. ఈ వీడియోని షేర్ చేయండి.